మరియు ఈ కార్యక్రమం రూపకర్తలు గౌరవనీయులు ఎంఈఓ గారికి హృదయపూర్వక ప్రత్యేక ధన్యవాదాలు. పాఠశాలకు, ప్రగతికి, పేద పిల్లల అభివృద్ధికి మధ్య అనుబంధ సంబంధాన్ని పాట రూపంలో మీకు నేను వినిపిస్తాను. బడి ఉంటేనే మనం, బడి ఉంటేనే మనం, మనం ఉంటేనే బాల భారతం. బడి ఉంటేనే మనం, బడి ఉంటేనే మనం, మనముంటేనే భావి భారతం. జగతి సారథులం మనమే, ప్రగతి వారధులం మనమే, ప్రపంచాన్ని మేల్కొల్పే ప్రభాత కిరణాలం మనమే, తరతరాల యువతరాలకు తరగని జీవన నదులం మనమే. మనమే శక్తులం, లోకం ఆస్తులం, మనమే విత్తులం, విశ్వజ్యోతులం, విజేతలం. ఎన్నో కలలకు కోటలే మన పాఠశాలరా, ఎన్నో ఊహల.